Hi viewers, welcome to my channel My Property Show. ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీస్ని మీకు అందించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు మరొక మంచి ప్రాపర్టీని మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. సో ఇది వచ్చేసి మనకి 5 ఎకరాల 11 సెంట్ల మామిడి తోట అండి. 5 ఎకరాల 11 సెంట్ల మామిడి తోట. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ని ఆనుకొని ఉంటుందండి. చాలా అంటే చాలా పెద్దది మెయిన్ రోడ్ ఇది. సో దీని నుంచి మళ్ళీ ఇంకొంచెం వెడల్పుగా ఉన్నటువంటి ఖాళీ ప్లేస్ కూడా ఉంది. సో వీళ్ళకి ఇదే ప్లస్ పాయింట్. ఎంత రోడ్డు వైడ్ అయినా సరే ఇంకొంచెం చాలా స్థలం మిగులుతుంది రోడ్డు ఎదురుగా వీళ్ళకి. ఇది వచ్చేసి సైట్ ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఈ 5 ఎకరాల 11 సెంట్ల మామిడి తోట ఏదైతే ఉందో ఇది కంప్లీట్ మొత్తం ఈస్ట్ ఫేసింగ్. సో ఇది మనకి లొకేషన్ వచ్చేసి ఆగిరిపల్లి మండలం, ఆగిరిపల్లి విలేజ్. జస్ట్ మీరు ఆగిరిపల్లి విలేజ్ నుంచి ఆ వడ్లమాను అనేటువంటి గ్రామాన్ని దాటగానే జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ లోపే ఉంటుందండి. ఆగిరిపల్లి మండలం నుంచి 3 కిలోమీటర్స్ లోపే, జస్ట్ మనం ఒక 10 మినిట్స్లో వచ్చేయచ్చు. ఆగిరిపల్లి బస్ స్టాండ్ నుంచి ఒక 10 మినిట్స్ లోపే ఈ ల్యాండ్కి చేరుకోవచ్చు. సో ఇక్కడ మెయిన్ రోడ్ పక్కన అంటే నూజివీడు వెళ్ళేటువంటి రోడ్ ఇది ఎప్పుడు నిత్యం రద్దీగా ఉంటుంది. ఇక్కడ నుంచి అంటే ఆగిరిపల్లి నుంచి నూజివీడు 11 కిలోమీటర్స్. ఈ రూట్ ఏదైతే ఉందో 11 కిలోమీటర్స్. ఇది వచ్చేసేసి మా 15 to 20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు నూజివీడు. అయితే ఇక్కడ మనకి ఈ 5 ఎకరాల 11 సెంట్లు అమ్మకానికి వచ్చింది. సో ఇది వచ్చేసి ప్రజెంట్ మామిడి తోట ఉంది ఇందుట్లో. సో దీన్ని ఎవరన్నా వెంచర్ వేసుకునే ప్లానింగ్ ఉన్నా, డెవలప్మెంట్ చేసే ఉన్నా, లేదంటే ఫ్యాక్టరీస్ కానీ, లేకపోతే ఏదన్నా ఇంకా ఎనీ కైండ్ ఆఫ్ యూజెస్ ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసేసి మనకి ప్రజెంట్ ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి ఎకరం 1,40,00,000 చెప్తున్నారండి. ఎకరం 1,40,00,000 అంటే సెంటు 1,40,000 మామూలుగా మనం సింపుల్గా మాట్లాడుకోవాలంటే. సో ఈ 1,40,00,000 చెప్తున్నటువంటి ఈ ఏదైతే ఈ 5 ఎకరాల మామిడి తోట ఉందో దీన్ని మనం మాట్లాడుకుంటే తగ్గొచ్చు. వీళ్ళకి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం డబ్బులు అర్జెంటు, 1 కోటి 15, కోటి 20, కోటి ఈ రేంజ్లో ఇస్తారని చెప్పి తెలిసింది. అంటే నేను మీకు వ్యూవర్స్కి హింట్ ఇస్తున్నాను, ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, సో షూటింగ్కి వెళ్ళినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు, అవి విన్నాను. సో మీరు ఏదైనా వివరాలు కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. లొకేషన్ అయితే మంచిది. అట్లాగే ఈ ఆగిరిపల్లి కూడా చాలా డెవలప్ అవుతూ ఉంది. రీసెంట్గా ఆగిరిపల్లి కొండ ఏదైతే ఉందో లక్ష్మీనరసింహస్వామి కొండకి ఘాట్ రోడ్ ఒకటి శాంక్షన్ అయింది. దాని పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. సో ఇన్ని వాటి మధ్య, ఈ డెవలప్మెంట్స్ మధ్య ఇప్పుడు ల్యాండ్ కొనుక్కునే వాళ్ళకి investment పర్పస్ అయితే కనుక డెఫినెట్గా ఒక 2-3 ఇయర్స్లో వాళ్ళ investment డబల్ అవుతుంది. ఎనీవే మీకు మంచి మంచి ప్రాపర్టీస్ని అందించడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తుంటాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలని కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.